విశాఖలో ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం పంతులు జయంతి వేడుకలు. టంగుటూరి ప్రకాశం పంతులు నూట యాభై మూడవ జయంతిని పురస్కరించుకొని ఈ రోజు విశాఖ జీవీఎంసీ ఎదురుగా ఉన్న టంగుటూరి విగ్రహానికి లాయర్లు, నాయకులు పుష్పమాలలు వేసి అంజలి ఘటించారు. ఈ యొక్క కార్యక్రమంలో V S N L ex D G M V R K Sharma, retired A C P Prasad, P V Krishnarao, general secretary B J P Kisan Morcha Narasimhamurthy, Charan తదితరులు పాల్గొన్నారు.
జోహార్ ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం పంతులు గారికి.
మే చరణ్ కుమార్ అండి, ప్రెసిడెంట్ వైజాగ్ బ్రాహ్మణ్ వెల్ఫేర్ సొసైటీ. ఇవాళ మన ప్రకాశం పంతులు గారి కార్యక్రమం నూట యాభై రెండు జయంతి చేస్తున్న సందర్భంగా ఈయన పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో ఆ రోజు సైమన్ కమిషన్ ఎదిరించిన వ్యక్తుల్లో ప్యారిస్ కార్నర్లో జరిగిన కాల్పుల్లో ఒక వ్యక్తి మరణిస్తే ముందుకొచ్చి ఎవరన్నా ఈ శవం తీసుకెళ్ళని చూస్తామని బ్రిటిష్ వారు ఆ రోజు ఛాలెంజ్ చేస్తే చొక్కా చింపుకుని గుండె చూపించిన వ్యక్తి మన ప్రకాశం పంతులు గారు. ఆ రోజు నుంచి వార్తల్లోకి వచ్చిన వ్యక్తి ఆయన బ్యారిస్టర్గా లండన్కి వెళ్ళి చదువుకొచ్చిన తర్వాత కూడా అంత సంపాదించినా కూడా మొత్తం డబ్బులు వదిలేసి కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు సబ్సిక్వెంట్గా స్వతంత్ర పార్టీ రెండిట్లో ఆయన రాజకీయం చేసినప్పటికీ ఎంత సంపాదించినా అది అందరికీ ప్రజలకి ఇచ్చేసాడు తప్ప ఆయన పిల్లలకి ఏమి ఇవ్వాల. ఇవాళ రాజమండ్రిలో ఆంధ్రకేసరి కాలేజీలో ఆ రోజుల్లో వాళ్ళ కొడుకు అటెండర్గా చేరాడు. ఈరోజు కార్పొరేటర్ అంటే ఎలా అయిపోయిందో మీకు తెలుసు.
వాళ్ళ అబ్బాయి మొన్న రెవెన్యూ ఆఫీసులో మొన్న ఒకటో తారీఖు నాడు రిటైర్ అయ్యాడు మనోడు.
అటువంటిది ఒక ముఖ్యమంత్రి.
ప్యూన్గా వాళ్ళ మనోడే ప్యూన్గా రిటైర్ అయ్యాడు మొన్న ఒకటో తారీఖు ప్రకాశంలో.
వాళ్ళ మనవడు అండి ప్రకాశం పంతులు గారు మనవడు కూడా మొన్న రిటైర్ అయ్యారు. వాళ్ళంతా ఆదర్శవంతమైనటువంటి జీవితం గడిపారు. ఆయన పుట్టింది గుంటూరు జిల్లాలో అయినప్పటికీ సెటిల్ అయిపోయింది. వారి తండ్రి గారు చనిపోయిన తర్వాత మరి వారి తల్లి గారితో ఆయన వచ్చి రాజమండ్రిలో సెటిల్ అవటం, నిజంగా ఇటువంటి వ్యక్తులు కార్యక్రమాలు చేయటం అంటే మాకెంతో గర్వకారణంగా ఉంది. అట్ the same time మాకు బాధ కూడా ఉంది. ఇలాంటి వ్యక్తుల్ని రాష్ట్ర ప్రభుత్వం వారి సొంత కార్యక్రమంగా చేయాల్సిన అవసరం ఉంది. మరొకసారి మీ అందరి ద్వారా మళ్ళీ మేము విజ్ఞప్తి చేసేది, ఇటువంటి మహనీయులు కార్యక్రమాలన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆ జిల్లా కలెక్టర్లకు చెప్పి ఆ కార్యక్రమం చేయించేటువంటి ఇది చేపట్టాలని ఒకసారి మరి మీ ద్వారా మేము విజ్ఞప్తి చేసుకున్నాం.
ఈరోజు ఆంధ్రకేసరి శ్రీ టంగుటూరి ప్రకాశం పంతులు గారి నూట యాభై రెండవ జయంతి సందర్భంగా వైజాగ్ బ్రాహ్మణ్ వెల్ఫేర్ అసోసియేషను మరియు ఇతర సిఐటియు సంస్థలతో కలిపి ఈరోజు వారి దీనికి విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించడానికి మేమందరం కూడా ఇక్కడ అసెంబ్లీ అయ్యాం.
సిఐడి.
అయితే శ్రీ టంగుటూరి ప్రకాశం పంతులు గారు ఈ రాష్ట్రానికి, ఈ దేశానికి చేసిన చేసిన సేవలు చిరస్మరణీయం. వారు వేసిన ఆ రోజు వేసినటువంటి మూలాలు, ఫౌండేషన్ వల్ల ఈరోజు మనం ఇంత సుఖంగా ఉన్నాము అంటే, భారతదేశానికి, ప్రపంచంలో ఆంధ్రులకి గుర్తింపు వచ్చిందంటే దానికి కేవలం కారణం టంగుటూరి ప్రకాశం పంతులు గారు అని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి కూడా లేదు. వారి కుటుంబంలో వారు ఆనాటికే చాలా డబ్బున్న ప్రముఖ న్యాయవాది, న్యాయవాదిగా ఆ రోజుల్లోనే వారు లక్షలు సంపాదిస్తూ కేవలం ప్రజాసేవకు అని చెప్పి వాటన్నింటినీ కూడా వదిలేసి సొంత ఆస్తులను కూడా ఈ రాష్ట్ర ప్రజల కోసం, దేశం కోసం వదిలేసి చేశారు అంటే వారి తాలూకా గొప్పదని గొప్ప విషయం అని చెప్పి మనం అనుకోవాలి. అలాగే పంతొమ్మిది వందల యాభై మూడు యాభై నాలుగులో వారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి, మొట్టమొదటి ముఖ్యమంత్రిగా చేయడము, తద్వారా మనకి ఈ ప్రకాశం బ్యారేజ్ ఈరోజు కూడా మనం వెళ్తుంటే వారి పేరు మీద ప్రకాశం బ్యారేజ్ అని ఒంగోలు ప్రకాశం మన దానికి రాష్ట్రానికి జిల్లాకు కూడా పేరు పెట్టడం జరిగింది. అయితే దురదృష్టం ఏంటంటే తర్వాత వచ్చిన పాలకులు చాలామంది వారు గుర్తింపు లేని నాయకులు పుట్టినరోజులో చేస్తున్నారు. కానీ ఈ రాష్ట్రానికి మూలమైనటువంటి ప్రకాశం పంతులు గారిది ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వం చేయాల్సినటువంటి కార్యక్రమాన్ని మాలాంటి లోకల్ సంస్థలు చేసినాయంటే ఇది నిజంగా పాలకులు వాళ్ళకు వాళ్ళు పునరాలోచించుకోవాలి. అలాగే ఈ రా దేశాన్ని పరిపాలించిన ప్రధానమంత్రి పివి నరసింహారావు గారిది కూడా ఈ రాష్ట్ర నుంచి వెళ్ళినటువంటి, ఉభయ రాష్ట్రాల నుంచి వెళ్ళినటువంటి ఏకైక తెలుగు వ్యక్తి భారతదేశాన్ని పరిపాలించారు. అటువంటి వ్యక్తిని కూడా మనం గుర్తుంచుకోలేని పరిస్థితులు, దురదృష్టమైన పరిస్థితుల్లో మనం ఉన్నాం. మాట్లాడితే మనమేమో కులం గురించి, మతం గురించి మాట్లాడతాం, కానీ మన రాష్ట్రం, మన ఆంధ్రుడు అన్న విషయాన్ని మనం గుర్తుంచుకుని ఇప్పటికైనా పాలకులు కళ్ళు తెరిచి ఈ కార్యక్రమాన్ని స్టేట్ ఫెస్టివల్ కింద, స్టేట్ దీని కింద చేసి ప్రతి సంవత్సరం కూడా ప్రకాశం పంతులు గారిది, అలాగే మన పివి నరసింహారావు గారి జన్మదినాన్ని రెండింటినీ కూడా రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి రెండింటినీ కూడా ఘనంగా చేయాలని చెప్పి ఈ మీ పత్రికాపూర్వకంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఇప్పటికైనా ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, ఎన్టీ రామారావు గారు వారు ఎలా చేస్తున్నారు, దానికంటే గొప్ప వ్యక్తులైనటువంటి వీళ్ళిద్దరినీ కూడా గుర్తుండే ప్రజల్లో గుర్తుండేలాగా వారు చేసిన మంచి కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్లే విధంగా చేయాలని చెప్పి కోరుకుంటూ.
సెలవు తీసుకుంటాం.
జిందాబాద్ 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 జిందాబాద్.
ఆంధ్ర కేసరి ప్రకాశం గారికి, ఆంధ్ర కేసరి ప్రకాశం గారికి, ఆంధ్ర కేసరి ప్రకాశం గారికి.
మనం ఈనాడు ఆంధ్రకేసరి శ్రీ టంగుటూరి ప్రకాశం పంతులు గారి జయంతి సందర్భంగా మనం వారికి మనం నివాళులర్పించాం. వారు వినోదరాయునిపాలెం అనేటువంటి ఊర్లో గోపాలకృష్ణ గారికి వారు జన్మించారు. వారు మనకి ఆంధ్రప్రదేశ్కి మొట్టమొదటి ముఖ్యమంత్రి. యాభై మూడు యాభై నాలుగు కాలంలో వారు ముఖ్యమంత్రిగా చేశారు. అదేవిధంగా వారు మొట్టమొదట స్వతంత్ర పార్టీలో ఉండేవారు. ఆయన ప్రజా సంక్షేమ కార్యక్రమాలు తప్పిస్తే మరి ఏ విధమైన కార్యక్రమాలు ఆయన ఎప్పుడూ చేయలేదు. క్విట్ ఇండియా ఉద్యమంలో ఆయన పాత్ర నిజంగానే ఏంటంటే శ్లాఘించదగింది. అదేవిధంగా వారు సైమన్ కమిషన్ని ఎదిరించినటువంటి ప్రముఖ వ్యక్తి. అందువల్ల వారికి ఆంధ్రకేసరి అనేటువంటి ఒక బిరుదును కూడా ఇచ్చారు. మనం వారి పేరు మీద ఉన్నటువంటి జిల్లా ఏంటంటే ప్రకాశం జిల్లా, ప్రస్తుతం మనకు ఆంధ్రప్రదేశ్లోను. ఈ సందర్భంగా మనం వారి నుంచి ఏం తెలుసుకోవాలి అంటే, ఆయన మొట్టమొదటి నిరుపేద కుటుంబంలో పుట్టినా కూడా బారిస్టర్ చదివిన తర్వాత పూర్తిగా ధనికుడై తన ధనాంత అంతటినీ కూడా ఏంటంటే సమాజ సేవకి వినియోగించాడు. ఆయన అవినీతి మచ్చ లేనటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తి ఈ కాలంలో చాలా అరుదు. ఆయన నుంచి ఈ కాలంలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు కానీ, సమాజంలో ఉన్నటువంటి వాడు ఏ వర్గానికి చెందిన వాళ్ళైనా సరే ఆయన ఆదర్శంగా తీసుకుని ఈ రాష్ట్రాన్ని ముందుకు పట్టుకెళ్ళడానికి ఎవరి వంతు వాళ్ళు బాధ్యత స్వీకరిస్తారని ఆశిస్తూ ఈ కార్యక్రమానికి వచ్చిన పెద్దలందరికీ కూడా ఏంటంటే మరొక మారు కృతజ్ఞతాభివందనాలు తెలుపుకుంటూ నమస్కారం.